హాజరైనటువంటి జడ్పీ సిఇఓ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ వాడకు వచ్చినప్పుడు దళిత వాడలకు 67 లక్షల రూపాయలు ఆనాడు నేను శంకుస్థాపన చేసి ఈరోజు మాట ప్రకారంగా ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ వార్డు సభ్యులందరికీ, ప్రాంత ప్రజలందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ఇంటిల్లపాది నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఆనాడు ఎన్నికల్లో భాగంగా, అదేవిధంగా హలో శుభోదయం కార్యక్రమం మీ భాగానికి వచ్చిన తర్వాత ప్రతి ఇల్లు కూడా మీరు నన్ను అందరూ ఆహ్వానించారు, మనస్ఫూర్తిగా హార్దికంగా మీరు అందరూ ఆహ్వానించారు. దానిలో భాగంగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే తరుణంలో మీ గ్రామానికి వచ్చిన తర్వాత, ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా మీరందరూ ఆహ్వానించి నిండైన మనసుతో నన్ను ఆశీర్వదించినందుకు మీ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఈ వార్డు సభ్యులందరికీ కూడా నేను పేటమాలపల్లి ఆ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైతే దళిత వాడల్లో అభివృద్ధికి తీసుకెళ్లే ఆలోచనతో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత వాడల అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు నేను శాంక్షన్ తీసుకురావడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న అన్ని దళిత వాడల్లో 98% అంటే ఇంకా 2% వరకు మాత్రానికే నేను సీసీ రోడ్లు కానీ డ్రైన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 98% పూర్తిగా నేను డ్రైన్లు కానీ సీసీ రోడ్లు గత 6 నెలల క్రితం నేను మీకు ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఇంక ఏదైతే ఇల్లు లేని నిరుపేదలకి ఈ వార్డుకు సంబంధించింది మీకు 38 మంది అంటే సుమారు 26 మంది L1లో ఉంటే మీకు నేను 9 ఇల్లు మీ వార్డుకి నేను ఇవ్వటం జరిగింది. ఇంకా నేను ఇవ్వాల్సింది నేను ఇంకొక 14 ఇల్లు మాత్రానికి L1లో మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. జరిగి ఉంటే ఒక 500.